ఇప్పుడు నేను మీకు దీని లోతు చూపించబోతున్నా. లోతు ఊరు బాబోయ్. ఈ రోజు అయితే మేము లోవలోకి వెళ్ళబోతున్నాం పిక్నిక్ కి. ఆల్రెడీ నేను మీకు లోవ ఎలా ఉంటుందో చూపించాను కదా. ఈ రోజు ఫుల్ వీడియో మొత్తం చూడండి. మామూలుగా అయితే ఉండదు, నిజంగా చెప్తున్నా, చాలా బాగుంటది. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అయితే వెళ్ళిపోతున్నారు కదా, మనం కూడా చాలా ఫాస్ట్ కొట్టాలి ఇప్పుడు. ఓకేనా? ఫుల్ వీడియో మొత్తం కూడా చూడండి. కొత్తపట్నం ఎంట్రింగ్ అదిరిపోయింది. కొత్తపట్నం వచ్చేసాం. ఇంకొక సెవెన్ కిలోమీటర్. లొకేషన్ అయితే మామూలు లేదు. ఈ రోడ్డు ఫాస్ట్ అయితే highest one sorry sorry only fifty మాత్రమే. ఫాస్ట్ అయితే మాత్రం వెళ్ళకూడదు అసలు. చూద్దాం. ఓకే గైస్, వా Burrapadu. Slow boy, slow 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 boy, slow రా స్లో. బుర్రపాడు లొకేషన్ కదా, ఏమైనా ఫాస్ట్ ఓన్లీ ఫిఫ్టీ మాత్రమే, ఇంకెందుకంటే ఎక్కువ వెళ్ళకూడదు. స్లో బాయ్. పచ్చని ప్రకృతి మామూలుగా లేదుగా నిజంగా. వా సూపర్. ఓ వాళ్ళు మన మన సబ్స్క్రైబర్లు అనుకుంటా, వాళ్ళు కూడా పిక్నిక్ వెళ్ళే వాళ్ళే. చూద్దాం. హలో గాయ్స్, స్లోగా. నిజంగా విశాలంగా ఉంది కదా. మనోడైతే మాత్రం చాలా ఫాస్ట్, ఎంత చెప్పినా వినట్లేదు. కాస్త భయం ఉంటారా బాబు. చెట్లు మాత్రం అదిరిపోయినాయి ఇక్కడ. లొకేషన్ మామూలుగా కాదు. ఇంకొక ఫైవ్ కిలోమీటర్ మాత్రమే. చాలా ఫాస్ట్ గా అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఏడ బ్రో లో జామ్లోకి అయితే వెనక్కి పోవాలి. వెనక్కి. ఏ ఊరు బ్రో మంది? ఏ ఊరు? రోలుకుంటా ఒక కిలోమీటర్ ఉంటుంది ఇక్కడే. కళ్యాణపు లోవ ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు బహుశా చిన్న ఘాటి ఉంటుంది. ఇప్పుడు ఘాటి మనది ఎక్కాలి. ఇప్పుడు వరకు మా ఫ్రెండ్స్ వెళ్ళిన బైకులు అయితే రెండో గేరు, మనదైతే మూడు గేర్లు ఎక్కుతుంది బహుశా. ఎందుకంటే కొంచెం కొత్తది కదా. ఘాటి చూసండి, పైకి ఎక్కినట్టునే మాత్రం మామూలుగా ఉండదుగా. చూసండి, సైలెంట్ ఉంటే వాయిస్ ఏముండదు. వినండి మీరు ఒకసారి. చెట్లు కుదుపులు మామూలుగా లేదు. బండి మాత్రం సౌండ్ వస్తుంది. అమ్మ బాబోయ్, ఆటో ఆగిపోయింది. లోడుతో ఉంటే మాత్రం ఎక్కడ కష్టం. వచ్చేసాం వచ్చేసాం, మామూలుగా లేదుగా. వచ్చేసాం. ఇంకొక three meter three meter Lova entrance అదిరిపోయింది. లోవా ఎంట్రింగ్స్ తుప్పలతో ఉంది, గుళ్ళు తుప్పలు తుప్పలు, మామూలుగా లేదు. ఏరి మన కుర్రోళ్ళు ఎక్కడా? బహుశా కుర్రోళ్ళు పిలిచేయాలి కుర్రోళ్ళు. అమ్మ బాబోయ్, లోవా ఏముందో జనమ్మ బాబోయ్. క్రౌడ్ మామూలుగా లేరు. క్రౌడ్ క్రౌడ్ మామూలుగా లేరు. మనోళ్ళు ఎక్కడ? మనోళ్ళు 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 ఎక్కడ ఎక్కడ? అమ్మ బాబు ఏందిరా నాయన జనం. కుర్రోళ్ళు వచ్చారమ్మ మనోళ్ళు. మనోళ్ళు అంతా ఇక్కడ ఉన్నారు. ఓకే, బహుశా టైం పన్నెండు అయింది. ప్రజెంట్ అయితే అసలు మా టీం తప్పితే ఎవ్వరు కూడా మునుక్కోడానికి రాలేదు. ఫస్ట్ అయితే క్రౌడ్ చాలా ఉండేది. ఫస్ట్ అంతా కలిపి మీట్ అయ్యారు. కానీ ఇప్పుడు చూస్తే ఒక్కరు లేరు. మా వాళ్ళే. అలా ములుక్కోవడం తప్పదు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా జనం వచ్చిండ్రు క్రౌడ్ అంతా. వాళ్ళంతా ఏమైండ్రు కూడా మనకు తెలియట్లేదు అనమాట. చాలా బాధ కదా. ఇంక ఇట్లాంటి ఒకసారి సందర్భాలు వస్తాయి, మనం ఏం చేయలేం కదా.
సూపర్ ఉంది లొకేషన్ అయితే మాత్రం. కానీ జనం అంతా ఏమయ్యారు అర్థం మాటలు. బహుశా అలా కొండలు కనిపిస్తున్నాయి కదా, అలా సైడ్ అటు సైడ్ అటువైపు వెళ్ళిపోతారు అన్నమాట మ్యాక్సిమం. ప్రజెంట్ అయితే నేను ఒక్కనే ములుక్కోకుండా ప్రశాంతంగా చూసుకోండి ఒకసారి హ్యాపీగా కూర్చొని ఓల్డ్ వీడియోలు తీసుకోవడం మనం వంతు అనమాట. మన కెమెరా పిచ్చి ఎక్కువ కదా బాగా, తప్పదు. కాకపోతే కొంచెం చెత్త ఉందన్నమాట నిజంగా. ఈ చెత్త వల్ల బహుశా ములుగలేదు అనుకుంటా, చూద్దాం ఇంకా. ఇప్పుడు కరెక్ట్ టైం పన్నెండున్నర అవుతుంది కదా, కాసేపులో భోజనం చేసేసిన తర్వాత చూద్దాం ఎవరైనా వస్తారో అంతకీ రారో చూద్దాం. మనోడు పని అయిపోయినట్టుంది కదా ఆల్రెడీ. మామూలుగా లేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం మధ్యాహ్నం అయింది కదా, తిన్న తర్వాత మళ్ళీ ములుక్కోవచ్చు. ఆహా, జోర్పు మొత్తం ఇది బండి స్టార్ట్ చేసిన పని లేదు. ఇప్పుడు మ్యాక్సిమం ఒక టూ హండ్రెడ్ మీటర్లు అయితే మాత్రం చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మేము భోజనం ప్లేస్ ప్లేస్ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది, చూపిస్తాను. ఓకే కదా. అబ్బా సూపర్ లొకేషన్, మామూలు కాదు. ఓకే, ఈ రోడ్లు మాత్రం చూసారా మామూలుగా లేవుగా, మంచి టర్నింగ్లు ఉంటాయి బహుశా. కాకపోతే వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఓర దేవుడా, స్లో బాయ్, లొకేషన్ మామూలు ఉండదు. స్లో రా, స్లో స్లో. చూసారా లొకేషన్ అదిరిపోయిందిగా. సైడ్ లైన్లు మాత్రం సైలెంట్ ఉంటా మాట్లాడుకుంటే మీరే చూసేయండి లొకేషన్ ఎలా ఉందో బాగా. ఓ ఏంది ఇదంతా, ఓటి అమ్మ, ఫస్ట్ టైం చూడడం బహుశా. ఈ వైట్ లైన్ ఎందుకున్నా తెలిసి మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీకు తెలియకపోతే ఒకసారి నేను చెప్తాను. వైట్ లైన్లు ఉన్నాయంటే బహుశా చాలా స్లోగా మినిమం ఫాస్ట్ ట్వంటీ వెళ్ళాలన్నమాట. ఇక్కడ వైట్ లైన్ లేదంటే రన్నింగ్ ఎక్కడ ఉండదు, దులబట్టుకోవచ్చు ఇక్కడ, పర్లేదు, నో ప్రాబ్లం. కొత్త రోడ్లు కదా, ఊపులే ఊపులు. ఓ దేవుడా, ఏంటి మళ్ళీ పో. అమ్మో అమ్మో ఆపరా బాబోయ్, ఏ స్లో మా బాబోయ్ లొకేషన్ అమ్మా సూపర్. అమ్మ బాబోయ్, ఒరే అమ్మా ఏ ఊరు ఏంటి స్లోగా వెళ్ళరా బాబు. జస్ట్ ఇప్పుడైతే నేనైతే అయిపోయాను అనుకున్నా, కానీ బ్రతికిపోయాను అన్నమాట నిజంగా. మన డ్రైవింగ్ మాత్రం మామూలుగా లేదురా బాబు. ఎంత స్లో చెప్పినా విండాయి. ఈ టర్నింగ్ ఎవడు వచ్చేస్తారో తెలీదు, ఏమైపోతాం భయం. వీడి వెండవు గుంటడు రక్తం ఉడికినట్టు ఉందన్నమాట బ్లడ్. అమ్మో ఇలాంటి వాళ్ళకి చాలా డేంజరు. స్లోరా బాబు. అమ్మడమ్మ చెట్లు కొండలు బుర్ర పాడు కదా, మామూలుగా లేదు. స్లో. ఇటుపక్క వెహికల్స్ కూడా బాగా వెళ్తుంటున్నాయి కదా బహుశా. అమ్మదమ్మ మనకి సిగ్నల్లో ఇంకెక్కడి నుంచి ఎందువల్లంటే బహుశా మనం నాలుగు కొండలు దాటి వచ్చాం, చాలా దూరం అయితే వచ్చాం. మొత్తం అయితే మా విలేజ్ నుండి అయితే ఇది ఒక ట్వంటీ కిలోమీటర్లు ఉంటుంది అనమాట, మామూలుగా కాదు. మళ్ళీ వైట్ లైన్ అయితే స్లోగా వెళ్ళాలి కదా, మళ్ళీ వైట్ లైన్ ఉందంటే స్లోగా వెళ్ళాలి. కానీ మన మాత్రం అలాగే వెళ్ళడం, ఎత్తుకుపోవడమే ఏంటో చెప్పిన.
బహుశా తినడానికి ఇప్పుడు మూడు కిలోమీటర్ల బండి మీద వచ్చాం. ఎందుకు వచ్చాం చూసుకోండి ఒకసారి. లొకేషన్ ఇక్కడ అంత బాగుంటుంది అనమాట నిజంగా. ఫ్రెండ్స్తో వస్తే మామూలుగా ఉండదు కదా ఇలాంటి లొకేషన్లో. చూద్దాం వీళ్ళు తినడానికి ఎక్కడ ప్లాన్ చేస్తారో చూడాలి. డ్రింక్ బాటిల్ అయితే మొత్తం థమ్స్అప్లు మూడు తెచ్చారు, రెండు లీటర్లు సరిపోతాయిలే బహుశా. పోయిన సంవత్సరం అయితే వాటర్ వాటర్ అయితే ఇక్కడ దాకా వచ్చేది, ఇప్పుడు తగ్గిపోయింది బహుశా. ఎటు పోవాలి ఇప్పుడు? అవతలకా? అవతలకి వెళ్ళాలి ఇప్పుడు మనం బహుశా. చూద్దాం రూట్ ఎలా ఉందో. టఫ్గా ఉంటుంది రూట్, రూట్ మామూలుగా లేదుగా. ఇక్కడ ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, లోపల పోదాం లోపలికి. భోజనాలు అయితే మొత్తానికి ఇక్కడ స్టార్ట్ చేసాం. అబ్బాయిలు భోజనాలు ఏమన్నారా? ఏయ్ సూపర్ సూపర్. హాయ్ అన్నా, అనియా ఎలా ఉంది క్వాలిటీ ఫుడ్? Okay okay. ఇప్పుడు నేను మీకు దీని లోతు చూపించబోతున్నా. లోతు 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 లోతు. ఊరు బాబోయ్, అంతే లోతు. అలాగే చూతుండు. ఓ అమ్మో, చాలా ఉందిరా. ఓకేనా? వాళ్ళ వీడియో తెచ్చాను రారా బాబు, పడిపోద్ది. అలా వడే తీ తీ వీడియో వీడియో కరో, వీడియో కరో. వడియాలి వడియాలి వడియాలి. వీడియో మామూలుగా ఉండదు, వడియాలి వడే. మామూలుగా లేదుగా. వడిసేయ్ వడిసేయ్ వడిచేలా. బహుశా వీళ్ళు వీళ్ళకి ఏదో ఆర్గ్యుమెంట్ అయిపోయింది అనమాట. ఇలాంటి ఎంజాయ్ చేయడం అయితే తప్పు కాదు, కానీ మంచిగా చదువుకోవాలి, చదువుతో పాటు ఇలాంటి ఎంజాయ్ ఉండాలి నిజంగా. వాళ్ళ వాళ్ళకి ఏదో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్లు అయ్యాయి అనమాట. వీడికి ఈత రాదు, వీడు వేస్ట్. మంచిగా చదువుకుంటూ ఇలాంటి ఎంజాయ్ చేస్తే మాత్రం శెలకు ఓనరు, సెల్లకు ఓనరు, ఓనర్ నువ్వే కదా.
తీరా వచ్చి
ఆ అవుతుంది అవుతుంది, అక్కడ తీస్తున్నా చాలు.
పండు కూడా ఓం నమః శివాయ.
మామూలుగా లేదుగా.
బహుశా ఇలాంటి లైఫ్ అయితే ఎప్పుడు కూడా ఉండదేమో. ఇంత మంచిగా ఎంజాయ్ చేయడం అయితే మాత్రం చిన్ననాటి స్నేహాలన్నీ కూడా గుర్తు వచ్చాయి అనమాట. నిజంగా చాలా హ్యాపీ అయిన మూమెంట్ నిజంగా. ఇదైతే ఎప్పటికీ కూడా మర్చిపోలేని మూమెంట్. కాకపోతే విషయం ఏంటంటే ఇక వయసుకు వచ్చిన పరిస్థితి ఇలా ఉంటది అనమాట. ముఖం దాచుకొని చెప్తే డాన్స్ చేయడం ఉండదు. అది చిన్న కుర్రల పరిస్థితి మాత్రం మామూలుగా ఉండదుగా. ఇది ఎప్పటికీ మనకు గుర్తుండిపోతాయి. ఇలాంటి లైఫ్ is beautiful నిజంగా. ఉంటామో పోతామో తెలియదు కానీ ఇలా గడపాలంటే కాలం గడిపితే మామూలుగా లేదుగా. సూపర్ బ్రదర్, డాన్స్ చేయొచ్చు కదా నువ్వు కూడా బ్రదర్. డాన్స్ ఒక్క డాన్స్ అలా ఆడు చూడు. ఓ తీగలతో ఉయ్యాలా ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలా ఊగుతారా ఏంటి? పడిపోతారే, మామూలుగా ఉండదు పడిపోతే తెగిపోతారు. ఊగే మామూలుగా లేదుగా, చూసుకోవాలా లుకుగే.
అరే మొలతాడు తెలుసుకున్నాడు.
బహుశా ఇప్పుడు వాళ్ళంతా ఊగుతారు అనుకుంటా, చూద్దాం. ఈ జన్మకి ఇదే ధన్యం అనుకున్న అనుకోవాలి ఖచ్చితంగా. బహుశా వీళ్ళంతా కూడా కొత్త కోట అంట, మొత్తం జల్దీ ఫైవ్ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళంతా కూడా. బాగుంది ఎంటర్టైన్మెంట్. ఇది మా ఫ్రెండ్ అండి. ఉయ్యాల చాలా బాగుంది, నాకు కూడా ఊగుతా ఉంది కానీ కానీ కాస్త భయం అనమాట. కానీ అక్కలో చెల్లి లేదు, చాలా మంది వచ్చారు చూసుకోండి ఒకసారి. సూపరే, మామూలుగా కాదు. చెల్లి ఊగు చెల్లి. చాలా అంత బాగుంటుంది నిజంగా ఇక్కడైతే మాత్రం. What a crowd, crowd మామూలుగా లేదు, క్రౌడ్ మాత్రం చాలా గట్టి వచ్చారండి. అంత బాగుంటది ఇక్కడ లొకేషన్ నిజంగా. నేను చాలాసార్లు మీకు చూపించాను బహుశా, కాకపోతే క్రౌడ్ మొత్తం కూడా చూపిస్తున్నాను అన్నమాట ఇప్పుడైతే అది.